Welcome to TVN7 news. Updates చూద్దాం. నారాయణపేట జిల్లా మద్దూర్ మండలం మోమినాపూర్ గ్రామానికి చెందిన నందారం నారాయణ అనే రైతు తన తండ్రి పేరు మీద ఉన్న భూమిని కుమారులకు భాగాలుగా పరిష్కారాలు చేయాలని గ్రామ vro కృష్ణయ్యను సంప్రదించగా ఆ vro గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నాడని రైతు ఆవేదనకు గురై ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు vro కృష్ణయ్యను నిలదీయడంతో ఆ vro రైతుపైన దాడికి పాల్పడ్డాడు. అదే గ్రామానికి చెందిన కొందరు రైతులు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టి అనంతరం vro కృష్ణయ్యను సస్పెండ్ చేయాలని స్థానిక పోలీస్ స్టేషన్లో రైతు నారాయణ గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. చూస్తూనే ఉండండి TVN7 news.
నీ
పని చేయమని చెప్పి ఆయనకి ఏమైనా దుడ్లు ఇచ్చినావే నువ్వు?
5,000 ఇచ్చిన సార్.
5,000 ఎవరికి ఇచ్చినావు?
కృష్ణాయక.
ఎందుకోసం?
ఈ బుక్కులు ఇద్దరికి భాగం చేస్తాం చేయని, మా భూమిని వ్యవసాయం చేయడానికి 5,000 ఏడాదా.
రీఛార్జ్ చేయడానికి 5,000 ఇచ్చావు. సంవత్సరం అయింది ఇచ్చి.
ఇంతవరకు యాది లేకపోయా తమ్మే అంటని ఇంతగా అడిగితే ఆ పటువ దీపుండు ఏం చేయమంటే నన్ను మెల్లస్తాను అట్లా పోకు తమ్మే మన కాయం రాసి అంటే ఏడన్నా చేసుకోపో అంటున్నానే. అట్లా పోతే ఆదురా అంటాను ఇంత అనగానే చేసుకోపో అని రప్పునేసి ఇక దీపేస్తారు అక్కడ లోపలికి.
ఉమ్.
ఒక సంవత్సరంలోకి వెళ్ళి మన ప్రభుత్వము మరి భూ సర్వే పెట్టడం జరిగింది. వాళ్ళు అందులో చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు మన మద్దూరులో. మరి మా విలేజ్ డాక్యుమెంట్స్ పెండింగ్ అట్లే ఉన్నాయి, మరి విరసతుల పెండింగ్ అట్లే ఉన్నాయి, డిజిటల్ పెండింగ్ అని అదొకటి చెప్పుకొని ఇది ఒకటే చెప్పుకోవడం అని మరి దాదాపు పట్టువారి రాక మా గ్రామానికి 10 నెలలు అవుతుంది. 10 నెలల గడువు కలుస్తుంది కదా, మరి ఇన్ని అసలు ఒక రోజు ఎందుకు అసలు నేను కూడా ఎన్నోసార్లు ఫిర్యాదు చేసిన గ్రామానికి రావడం లేదు. ఎన్నోసార్లు మాకు ఎంఆర్ఓకి ఇచ్చిన అప్లికేషన్, ఆర్డీఓ గారికి ఇచ్చిన అయినా స్పందన లేదు పట్వారిది. వెంటనే పట్వారిని సస్పెండ్ చేసి మా గ్రామానికి వేరే పట్వారిని పెట్టించాలని కూడా అధికారులను కూడా కోరుతూ మరి వెంటనే మా సమస్యలు తీర్చలే. వెంటనే దాడి చేసిన కృష్ణయ్యని మా రైతు మీద దాడి చేసిన కృష్ణయ్యని వెంటనే ఆయనకు సస్పెండ్ చేయాలి, ట్రాన్స్ఫర్ కూడా కాదు, వెంటనే సస్పెండ్ చేయాలి, శిక్షించాలని కోరుతూ ఇంతటితో నా
మౌనపురం
ఏం జరిగింది ఇంతకు ఈరోజు?
ఇటు మద్దూరుకు వచ్చి పట్టుబడుతానా నా భూమి చేయి సారు అంటానంటే బుక్కులు ఇయ్యాలి సారు అందరికి దుడ్డు వాడా ఇట్లా అంటాను అడిగితే, ఏ నీకు ఇప్పుడు అయితే పో నేను వేస్తా అని, ఇప్పుడు ఏం చేస్తానంటే చేయని అంటే
ఏం పేరు పట్వారి పేరు ఏం పేరు?
కృష్ణ అంటే అక్కడేం కొత్త సారు అని ఏం తనగానే ఏం చేస్తావు చేసుకోపో అని రప్పును మెడ చేసి సంపంగనేసి మెడ చేసి కిందికి దింపాడు కృష్ణ.
ఎవరు కొట్టరు నీకు? ఎందుకోసం?
ఇదే బుక్కులు అడిగిందని చేయవు సార్ అన్నదానికి ఇంకోటి ఏం చేస్తావు చేసుకోపో.
అంటే ఎన్నాళ్ళ నుంచి తిరుగుతున్నావు ఆఫీస్ చుట్టూ?
ఆఫీస్ చుట్టూ సంవత్సరమే తిరిగవాడి 5,000 దుడ్లు ఇచ్చిన.
ఏమంటాడు?
ఏడాది ఇచ్చిన
విఆర్ ఏమంటాడు? చేస్తానంటాడు, చేయనంటాడా?
చేస్తా చేస్తా మెల్లవేస్తా అనుకుంటా ఇదే అంట.
ఉమ్,
ఇప్పుడన్నా చేయరా నాయన అంటానే అంటే ఊరికొస్తున్నాయి కదా గవర్నమెంట్ నుండి చేయరా అంటే చేస్తాను ఎంఆర్ఓ దిక్కోండు మెల్లవేస్తానే గట్టిగా చెప్పరా నాయన అనేటాలకు వెనక్కి మళ్ళీ తిరిగిపోవటే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ కొత్త సార్ అంటే ఇంతే అంటుండా అన్న ఏం బేక చేసి కానీ పడారులోనే చేసాం ఎట్టమైన వాడని.
ఉమ్. ఎవరు కొట్టారు నీకు?
కృష్ణ
విఆర్ ఒకటేనా? పట్టువారు కొట్టిండు.
పట్వారి
ఉమ్. ఉన్నారు ఎవరన్నా కొట్టినప్పుడు పక్కన?
ఉండి పక్కన అంతా ఇట్లా ఉండి మోనపూర్ సర్పంచ్ మా తమ్ముడు, వేరే రైతులు ఉండి.
ఉమ్. ఓకే.
మోమినాపూర్కు సంబంధించిన నారాయణ అనే వ్యక్తి మోమినాపూర్ పట్వారి కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి, అంటే ఆయన మోమినాపూర్ ప్లస్ ఇంకొక చెండపల్లి రెండు ఊర్లు వేస్తున్నారు.
రైట్.
కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి, అయ్యా నాది 2 ఏళ్ల నుంచి పెండింగ్ పెట్టినావు.
కృష్ణ ఎవరు?
కృష్ణయ్య అని విఆర్ఓ, మోమినాపూర్ విఆర్ఓ, 2 ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్నది, ఈ విరసతులు చేస్తారు. విరసతులకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే లేని కొన్ని సాకులు చెప్పి ఆయన తప్పించుకుంటున్నాడు. గత 10 నెలల నుంచి ఊరికి రావడం లేదు. ఊరికి వస్తే సమస్యలు వచ్చేవి కావు, ఆయన ఊర్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఊరికి వస్తలేడు కాబట్టి మద్దూరుకు వచ్చారు. మద్దూరుకి మండల ఆఫీస్లో పోయి అడగడం వల్ల నీ గతంలో కొన్ని డబ్బులు ఇచ్చారు ఆయన చాలా, అంటే ఈయనొక్కడే కాదు, అట్లా రైతులు దాదాపు 10-15 మంది దగ్గర 3.5-4 లక్షల దాకా ఇచ్చింటాం. అవన్నీ తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఊరికి రావడానికి ముఖం లేదు. మద్దూరుకు వచ్చిన కలిసి చేసుకుందాం, ఒకరొకరు దొంగ దొంగ దాపులో పోయి కలిసి కూడా మళ్ళా ఇచ్చి తీసుకుంటున్నారు. అయినా సరే ఏదో రకంగా పని కావాలనే ఉద్దేశంతో పోయిండు. పోయి ఈ రోజు నా పాస్బుక్ రాలేదు నాయన, ఇంతవరకు పెండింగ్ పెట్టినావు ఏంది మాట్లాడదామని దగ్గర పోయేసరికి నేను
ఇక్కడ మరి నందారం నారాయణ ఆయన విరసాతు మరి <clears throat> కనకప్ప పేరు మీద వాళ్ళ తండ్రి కనకప్ప పేరు మీద విరసాతు మా ఇద్దరి కనాంలకు చేయమని ఆయన రాతపూర్వకంగా రాసిచ్చిండు. పలాని నెంబర్లో ఇలా మాకు రావాలి, మా తమ్మునికి రావాలి, నాకు రావాలని రాతపూర్వకంగా రాసిచ్చిండు. అది రాసిచ్చినట్లు ఆయన ఎవిడెన్స్ తీసుకొని పట్టువారికి చూపింగా నేను నానే పక్కలున్నా, మరి ఏమన్నా మరి చేపిస్తే అయిపోతుందా అంటే మరి విరసతులు ఇంతకుముందు ఆల్రెడీ 776 విరసతులు ఆల్రెడీ పెండింగ్ ఉన్నాయి. మా ఊరి 76 విరసతులు పెండింగ్ ఉన్నాయి. అసలు విరసతులకి వాళ్ళ తండ్రి భూమి వాళ్ళకి ఏనికే దానికి నీకు ఎలాంటి ఆబ్జెక్షన్ లేదా చేయండి అని నేను కూడా అడిగితే చేస్తానులే అని అనగా మరి నాకు వేరే కాల్ వస్తే వేరే ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుతూ ఉండగా ఆ నారాయణ మరి నేను 2 సంవత్సరాలకి వెళ్ళి నీ ఎంబడి పడ్డా, మరి నాకు పైసలు కూడా ఇచ్చిన, నీకు 5,000 కావాలంటే పైసలు ఇచ్చిన అని వ్యక్తి దాడి అనంగా నేను నా చెవులారా నేను వింటానున్నా. మరి పక్కా ఫోన్ మాట్లాడుతున్నాగా ఆయన లోపలికి వెళ్ళంగానే లోపలికి ఎందుకు వెళ్తున్నావు సార్, నాకు మరి ఏదో న్యాయంగా చేయండి అని ఆయన కొద్దిగా చేత్తో ఇట్లా అనగానే మరి చేత్తో నన్ను ఇట్లా అంటావని వెంటనే చేయి దాడి చేసుకోవడము చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే పక్కలో ఒక పతంపరుని పెట్టుకుని కూడా వాళ్ళు ఈ రోజు రైతుల మీద దాడి చేస్తుంటారంటే వాళ్ళు ఈఆర్ఓ లాంటి పట్వార్లు ఎంత దిగజారుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకుని.